హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Mass Maharaja రవితేజ తాజా చిత్రం మాస్ జాతర భారీ అంచనాల మధ్య విడుదలై డిజాస్టర్గా నిలిచింది. కేవలం 15 కోట్ల నెట్ కలెక్షన్లతో నిరాశపరిచిన ఈ సినిమా రవితేజ సోలో హీరో కెరీర్పై పలు ప్రశ్నలు లేవనెత్తుతోంది. ధమాకా తర్వాత సరైన హిట్ లేకపోవడం అభిమానులను కలవరపరుస్తోంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు వంటి అగ్ర హీరోల తర్వాత అంతటి పేరు సొంతం చేసుకున్న హీరోల జాబితాలో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున నిలుస్తారు. ఆ తర్వాత హీరోల జాబితాలో నిలిచిన వారిలో రవితేజ కూడా ఒకరు. మెగాస్టార్ చిరంజీవి ఇన్స్పిరేషన్గా ఇండస్ట్రీలోకి వచ్చి ఆయనలాగే కష్టపడి పైకొస్తూ తనకంటూ ఒక గుర్తింపును సొంతం చేసుకున్నారు. తన మాస్ పర్ఫార్మెన్స్తో అందరి దృష్టిని ఆకట్టుకుంటున్న రవితేజ గత కొద్ది రోజులుగా హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు. కానీ ధమాకా తర్వాత ఆయన కెరియర్లో ఆ రేంజ్లో హిట్టు పడలేదని చెప్పవచ్చు. ఇప్పటివరకు చాలా సినిమాలలో నటించిన రవితేజ ఒక్క హిట్టు కూడా దక్కించుకోకపోవడంతో అభిమానులు కూడా నిరాశ వ్యక్తం చేశారు. దీంతో ఎలాగైనా సరే మాస్ జాతర సినిమాతో సరైన సక్సెస్ అందుకోవాలని గట్టి ప్రయత్నాలు చేశారు. అందుకు తగ్గట్టుగా ఇతర సినిమాలతో మింగిలై మరి సినిమా ప్రమోషన్స్ చేసుకున్నారు. అలా ఎట్టకేలకు భాను భోగవరపు దర్శకత్వంలో రవితేజ, శ్రీ లీలా జంటగా వచ్చిన మాస్ జాతర అక్టోబర్ 31న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఈ సినిమా డిజాస్టర్గానే నిలిచింది. ఫుల్ రన్ ముగిసేసరికి కేవలం 15 కోట్ల నెట్ కలెక్షన్స్ మాత్రమే వసూలు చేసింది. దీన్ని బట్టి చూస్తే ఈ సినిమాకి నష్టం ఏ రేంజ్లో వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ కలెక్షన్స్ చూసి నెటిజన్స్ కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. హీరోగా రవితేజకి బుట్ట సర్దే టైం వచ్చేసింది అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇప్పటివరకు ఇన్ని సినిమాలు చేసినా ఒకటి కూడా సరైన సక్సెస్ అందించలేదు. కాబట్టి ఈయన హీరోగా ట్రై చేయడం కంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలతో కెరియర్ ఆరంభించడం బెటర్ అంటూ కామెంట్ చేస్తూ ఉండడం గమనార్హం. వాస్తవానికి ఇదివరకే చిరంజీవి హీరోగా వచ్చిన Waltair Veerayya సినిమాలో కీలక పాత్ర పోషించి మంచి సక్సెస్ అందుకున్నారు రవితేజ. కానీ సోలో హీరోగా ఈయనకు ఒక్క సినిమా కూడా కలిసి రావడం లేదు. అందుకే నెటిజన్స్ ఇలాంటి కామెంట్లు చేస్తున్నారని తెలుస్తోంది. మరి ఇప్పటికైనా రవితేజ కాస్త కథల ఎంపిక విషయంలో జాగ్రత్త పడితే నెక్స్ట్ సక్సెస్ లభించడం గ్యారంటీ అని అభిమానులు సలహాలు ఇస్తూ ఉండడం గమనార్హం. రవితేజ తదుపరి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈయన RT 76 అనే వర్కింగ్ టైటిల్తో సినిమా చేస్తున్నారు. Kishore Tirumala దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. ఇకపోతే ఈ సినిమాలో ఖిలాడీ సినిమాలో రవితేజతో మాస్ స్టెప్స్తో అదరగొట్టేసిన Dimple Hayati ఇందులో భాగమైనట్లు స్వయంగా ప్రకటించింది. అలాగే Ashika Ranganath కూడా కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. హై ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్తో రాబోతున్న ఈ సినిమా అయినా రవితేజకు సక్సెస్ అందించి ఆయనపై వస్తున్న నెగిటివ్ రూమర్స్కి గట్టిగా కౌంటర్ ఇవ్వాలని అభిమానులు కోరుకుంటున్నారు. మాస్ జాతర ఫలితం రవితేజ కెరీర్కు గట్టి ఎదురుదెబ్బ అని చెప్పొచ్చు. నెటిజన్ల విమర్శలు, అభిమానుల సలహాల నేపథ్యంలో రవితేజ ఇకనైనా కథల ఎంపిక విషయంలో జాగ్రత్త వహించి భవిష్యత్తులో సరైన విజయాన్ని అందుకోవాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.